హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. పిల్లలకి అప్పుడప్పుడు స్నాక్సే కాదండి, ఈవినింగ్ టైంలో నేనైతే ఈ విధంగా హెల్దీ జ్యూసెస్ కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాను. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో బనానాలు ఉన్నాయని బనానా మిల్క్ షేక్ తయారు చేశాను మా పిల్లలిద్దరి కోసం. ఫస్ట్ వచ్చేసి బనానాలు తీసుకోవాలి. తర్వాత అందులోకి పాలు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకోవాలి. తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 2 స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే బనానా స్వీట్గానే ఉంటాయి కదా, ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. అంతే, ఎంతో హెల్దీ అయిన బనానా మిల్క్ షేక్ తయారైపోయింది, సింపుల్గా ఈజీగా. ఫైనల్గా గ్లాసులో సర్వ్ చేసుకోవడమే. అదేవిధంగా తర్వాత పప్పాయ జ్యూస్ కూడా తయారు చేసుకున్నాను ఇంకొక రోజు వచ్చేసి. ఈ విధంగా అప్పుడప్పుడు ఈవినింగ్ స్నాక్సే కాదండి, ఫ్రూట్ జ్యూసెస్ కూడా మా పిల్లలకైతే నేను ఇస్తూ ఉంటాను. తర్వాత ఒక పప్పాయ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పైన ఉన్న తొక్కని ఈ విధంగా పీలప్ చేసుకోవాలి. తరువాత మధ్యగా కట్ చేసుకొని పై లోపల ఉన్న గింజల్ని తీసేసుకోవాలి. తరువాత పీసెస్లా కట్ చేసుకోవాలి. Small request friend, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పీసెస్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత హాఫ్ లెమన్ని తీసుకోవాలి. లెమన్ జ్యూస్ కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేనైతే షుగర్ యాడ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే పప్పాయిలో ఉన్న స్వీట్నెస్తోనే మా పిల్లలకైతే నేను కొంచెం హెల్దీగా ఇచ్చేద్దామని అలా ఆ విధంగా ఇచ్చేసాను. మీకు ఆ విధంగా ఇష్టం లేకపోతే షుగర్ కూడా యాడ్ చేసుకోండి. షుగర్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని సర్వ్ చేసుకోండి. తర్వాత ఫైనల్గా గ్లాసులో సర్వ్ చేసుకోవడమే. ఫైనల్గా పైనుంచి ఒక స్పూన్ వచ్చేసి ఐస్ క్రీమ్ యాడ్ చేసుకుంటే పపాయ జ్యూస్ తయారైపోయింది. సింపుల్ అండ్ ఈజీగా పిల్లలకి అప్పుడప్పుడు ఈవినింగ్స్ జ్యూసెస్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. హెల్తీగా ఇంట్లో సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. Bye bye.